హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో కమ్మని కొత్తిమీర పచ్చడి చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్, అలాగే చేసుకోవడం కూడా చాలా సింపుల్. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నారంటే ఇంకేమీ అవసరం లేదండి. అన్నం అస్సలు వదలకుండా మొత్తం తినేస్తారు, అంత బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి రుచి చూస్తే కూడా అస్సలు వదిలిపెట్టరు, పదే పదే ఇలానే చేస్తారు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. మరి ముందుగా నేను ఇక్కడ ఒక పెద్ద కట్ట కొత్తిమీర తీసుకున్నానండి. దాన్ని కొమ్మలతో పాటు ఇలా ఏరేసుకొని శుభ్రంగా కడిగి ఒక జల్లెడలో వేసుకొని పెట్టుకోవాలి. నీళ్ళు అనేది కంప్లీట్గా ఒడిచిపోతాయి కాబట్టి ఇలా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన మందంగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిమినపప్పు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని వీటిని లో ఫ్లేమ్లోనే లైట్గా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని అస్సలు హై పెట్టొద్దండి. ఇవి కొంచెం మాడిన పచ్చడి టేస్టే మారిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్లోనే ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ దాంట్లో కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, అదే ఆయిల్లోకి మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువే యాడ్ చేసుకున్నాను. ఇలా మరీ ఎక్కువ వేసుకోకండి, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇవి కొంచెం వేగినాక వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాక నేను ఇక్కడ ఒక చిన్న ఉల్లిపాయను ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే మీడియం సైజులో ఉన్న 3 టమాటాలను కూడా ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ అడుగు పట్టకుండా సాఫ్ట్గా అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా కొంచెం సాఫ్ట్గా అవుతూ ఉన్నప్పుడు అందుకే అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టుకోండి, మీరు నాన్ స్టిక్లో అయినా చేసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లోకి మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, అది మొత్తం వేసేసుకొని కొత్తిమీర కూడా దీంట్లో కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే పసుపు, అలా రుచికి సరిపడా ఉప్పు కూడా ఇక్కడే వేసేసుకోవాలి. వేసుకున్నవడం వల్ల టమాటా అనేది తొందరగా ఉడుకుతుంది ఉప్పు వేయడం వల్ల. ఈ కొత్తిమీర కూడా మొత్తం కలిసిపోయే వరకు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుతూ ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెడితే కలుపుతూనే ఉండాలండి, అదే లో ఫ్లేమ్లో పెడితే కొంచెం నెమ్మదిగా ఉడుకుతుంది. చూడండి, ఈ విధంగా కుక్ అయ్యాక ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. దీంట్లోకి కొంచెం చింతపండు వేసుకుంటున్నానండి, కొద్దిగా పులుపు అనేది వస్తుంది కాబట్టి వేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేశాక వేసుకుంటే ఆ వేడికే సాఫ్ట్గా అయిపోతుంది చింతపండు. ఇక్కడ పూర్తిగా చల్లారినాక చూపిస్తున్నాను చూడండి, పూర్తిగా చల్లారినాక ఇలా దగ్గర పడుతుంది. అలాగే పచ్చిమిర్చి కూడా పూర్తిగా చల్లారిపోయాయి కదా. ఇప్పుడు వీటన్నిటిని మనం గ్రైండ్ చేసుకోవాలి కాబట్టి ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి ముందుగా మనము పప్పులు ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని వేసుకోవాలి. ఇలా వీటిని వేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, ఎక్కడ పలుకులు లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చిమిర్చిలో సాల్ట్ ఏం వేయట్లేదండి, దాంట్లో టమాటాలోనే సరిపోను వేసేసాను కాబట్టి వేసుకోలేను. లాస్ట్లో చూసుకొని కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లోకి నేను చింతపండు వేసేస్తున్నాను, ఎందుకంటే మనం దాన్ని మరీ మెత్తగా గ్రైండ్ చేయం కాబట్టి దీంట్లో అయితే మెత్తగా నలిగిపోతుందని వేసుకుంటున్నాను. ఇలా కొంచెం మెత్తగా గ్రైండ్ చేశాక ఇప్పుడు దీంట్లోకి టమాటా వేసేసుకోవాలి.
టమాటా కొత్తిమీర వేసేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మనకు రోట్లో నూరిన టేస్ట్ అనేది వస్తుంది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు గ్రైండ్ చేసుకున్నాక మొత్తం అంతా గ్రైండ్ చేసుకున్నాక ఇలా ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలానే కూడా తినేయొచ్చండి, చాలా బాగుంటుంది. ఇడ్లీ దోశకు కూడా చాలా బాగుంటుంది. కానీ నేను ఇక్కడ దీనికి తాలింపు పెట్టుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే పెట్టుకోండి, లేదంటే అలానే తిన్నా కూడా బాగుంటుంది. ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, మినప్పప్పు, కావాలంటే మీరు శనగపప్పు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. జీలకర్ర, కొంచెం ఇంగువ, కొద్దిగా కరివేపాకు, ఎండుమిరపకాయ ఉంటే కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపును పచ్చడిలో కలిపేసుకోవడమే. చాలా బాగుంటుంది ఈ పచ్చడి అయితే. మనకు ఉల్లిపాయలు వేసుకున్నాం కాబట్టి 2 రోజులైనా పాడవదండి. మీరు ఇంకో కొంచెం ఎక్కువ రోజులు ఉండాలి అంటే ఉల్లిపాయను స్కిప్ చేసేసేయండి. తీసేసి చేసుకున్నారనుకోండి 3-4 రోజుల వరకైనా అస్సలు పాడవదండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఇంకేమీ అవసరం లేదండి. మొత్తం ఖాళీ చేస్తారు ప్లేటు, అంత బాగుంటుంది. డెఫినెట్గా ఒకసారి కొత్తిమీర తెచ్చినప్పుడు ఇలా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకుంటేనే మేము న్యూ రెసిపీ పెట్టగానే నోటిఫికేషన్ వెంటనే వస్తుంది. Thank you for watching.